పెహల్గాం ఉగ్రదాడి అనంతరం పాకిస్థాన్ వారు భారత్ విడిచి వెళ్లాలంటూ కేంద్ర ప్రభుత్వం ఆదేశించిందని హనుమకొండ జిల్లా బీజేపీ అధ్యక్షుడు సంతోష్ రెడ్డి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆదేశించిన ఉత్తర్వులు ఖచ్చితంగా పాటించాలని తెలిపారు. వరంగల్ జిల్లాలో బంగ్లాదేశ్ నుంచి వచ్చే అక్రమంగా నివసిస్తున్న విదేశీ పౌరులను తిరిగి పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో బీజేపీ అధ్యక్షులు సంతోష్ రెడ్డి జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు.
హోంశాఖ మంత్రి మంత్రులు అమిత్ షా గారు ఇవాళ ఐదో తారీఖు చివరి, అంటే ఇవాళ డేట్, ఫైనల్ డేట్ ఇచ్చిండ్రు. వాళ్ళు అందరు వెళ్ళిపోవడానికి, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళైనా కానీ రోహింగ్యాలైనా కానీ, కానీ ఏదైతే బీజేపీ పాలిత ప్రాంతాలలోనే ఇవి జరుగుతున్నాయి, అందరినీ పంపించడం జరుగుతుంది. కానీ.
భారతదేశంలో నివసిస్తున్న యొక్క పాకిస్తాన్ పౌరులు అక్రమంగా ప్రవేశించిన వాళ్ళు కానీ, పాస్పోర్ట్ తీసుకొని వచ్చిన వాళ్ళు కానీ అందరినీ కూడా దేశం విడిచి వెళ్ళిపోవాలని కేంద్ర హోంశాఖ అత్యవసరమైన యొక్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు, పాకిస్తాన్ సైన్యము, పాకిస్తాన్ అధికారుల ప్రోద్బలంతో అమాయకులైన వాళ్ళను పహల్గాంలో హత్య చేయడం జరిగింది.